Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రాజైన అహష్వేరోషును చంపడానికి ఆలోచన చేసిన ద్వారపాలకులు ఏ విధంగా చంపబడ్డారు? ఆప్షన్ ఏ సిలువ వేయబడి, ఆప్షన్ బి తల నరకబడి, ఆప్షన్ సి విషప్రయోగం ద్వారా, ఆప్షన్ డి చెట్టుకు ఉరి తీయింపబడి. సరైన జవాబు చెట్టుకు ఉరి తీయింపబడి. ఈ సంగతిని గూర్చి విచారణ కాగా అది నిజమాయెను. అందుచేత వారిద్దరును ఒక చెట్టుకు ఉరి తీయింపబడిరి. ఇది రాజు ఎదుటనే రాజ్య సమాచార గ్రంథమందు వ్రాయబడెను. ఇది ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో వ్రాయబడి ఉన్నది.
సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. కీర్తనల గ్రంథము వందవ అధ్యాయము రెండవ వచనం. Have a nice day.